పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ప్రత్యేకంగా ఇప్పుడు కమ్ముకుంటున్నాయా అని మీరు అనుమానపడవచ్చు. ఇప్పటి వరకు israel పాలస్తీనా మధ్య కొనసాగుతున్న గొడవ ఇరాన్ కూడా ఎంటర్ కాబోతా ఉంది. ఇరాన్ కూడా ఒక్కసారి ఈ యుద్ధంలోకి దూకితే israel పక్షం నుంచి అమెరికా, ఇరాన్ పక్షం నుంచి రష్యా కూడా రంగంలోకి దిగే అవకాశం ఉంది. గత పది నెలలుగా పాలస్తీనా israel మధ్య కొనసాగుతున్న భీకర యుద్ధంలో దాదాపుగా నలభై వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఎప్పుడైతే హమాస్ ఉగ్రవాదులు israel మీద పాశవికంగా దాడి చేసి పన్నెండు వందల మందిని చంపారో అప్పుడే israel ప్రధాని స్పష్టంగా చెప్పారు, ఒక్క ఉగ్రవాదిని కూడా వదిలేది లేదు, చివరి ఉగ్రవాది వరకు ఏరి పారేసే వరకు యుద్ధం ఆగదు. ఐక్యరాజ్యసమితి చెప్పినా ఆగదు, ఖతర్ చెప్పినా ఆగదు, ఈజిప్ట్ చెప్పినా ఆగదు, ఎవరు చెప్పినా ఆగదు. శాంతి చర్చలకు తావులేదు, వారందరూ లొంగిపోతే తప్ప హమాస్ ఉగ్రవాదులందరినీ ఏరివేస్తామని చెప్పేసి యుద్ధం కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక ఆ హమాస్కు చెందిన ఇద్దరు కీలక నేతల్ని మట్టుబెట్టింది israel. అయితే ఆ మట్టుబెట్టిన వారిలో ఒకరిని ఇరాన్ గడ్డ మీద israel నిఘా సంస్థలు చంపివేశాయి. దీంతో ఇరాన్ రగిలిపోతూ ఉంది. మా దేశంలో మా సార్వభౌమాధికారం ఉన్న ప్రాంతంలో మీరు ప్రవేశించి ఆ వ్యక్తిని israel ఏదైతే కీలకంగా ఎప్పటి నుంచో వేటాడుతూ ఉన్న హమాస్ అగ్ర నేతని మట్టుబెట్టడంపై ఇరాన్ తీవ్రంగా చాలా ఆగ్రహంగా ఉంది. అప్పుడే ప్రకటించింది, ఇజ్రాయెల్తో యుద్ధం మొదలైంది, ఇజ్రాయెల్ని ఎవరైనా వెనకేసుకు వస్తే దేవుడు క్షమించరు అని ఇరాన్ అగ్రనేత కాలు దూవుతూ ఉన్నాడు. అయితే ఇరాన్ నేరుగా యుద్ధ రంగంలోకి దిగుతుందా, లేదంటే హెజ్బుల్లా హమాసులకు ఆయుధాలు అందించి israel మీద యుద్ధానికి దిగుతుందా అనేది తేలాల్సి ఉంది. ఎందుకంటే ఇరాన్ గనక నేరుగా israel మీద దాడికి దిగితే ఇజ్రాయెల్ని రక్షించేందుకు ఇప్పటికే అమెరికా జలాంతర్గాముల్ని పంపించింది. అమెరికా సైన్యంలో కీలకంగా ఉన్న యుద్ధ నౌక జార్జియాను కూడా ఎర్ర సముద్రంలోకి దింపింది. చాలా ఉద్రిక్త పరిస్థితులు ఉంటేనే అమెరికాకు చెందిన ఈ యుద్ధ నౌక కదులుతుంది. అంత సామాన్యమైన విషయం కాదు ఆ యుద్ధ నౌక కదలడం అంటే. పశ్చిమాసియాలో ఇరాన్ నేరుగా యుద్ధ రంగంలోకి దిగకపోవచ్చు, కానీ హిజ్బుల్లాకు అటు హమాస్ తీవ్రవాదులకు పెద్ద ఎత్తున ఆయుధాలు అందించి అంతర్యుద్ధం ప్రారంభించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇరాన్ ఒకసారి నేరుగా యుద్ధంలోకి దిగితే ఇక అమెరికా రంగంలోకి దిగుతుంది. అమెరికా రంగంలోకి దిగితే ఇరాన్ వైపు నుంచి ఏదైతే రష్యా ఇరాన్కి సపోర్ట్ చేస్తుందో రష్యా కూడా రంగంలోకి దిగితే అది ప్రపంచ యుద్ధంగా మారే ప్రమాదం ఉంది. ఇరాన్ చాలా కీలక ప్రాంతం, అనేక దేశాలతో వ్యాపార వాణిజ్య వర్తక సంబంధాలు ఉన్నాయి. అందువల్ల ఇరాన్ నేరుగా యుద్ధంలోకి దిగకపోవచ్చని కూడా అంతర్జాతీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు మరింత విస్తరిస్తాయా లేదంటే అంతర్యుద్ధంగా మారుతుందా అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడిని మీరు ఏ విధంగా చూస్తున్నారో కామెంట్ చేయండి.